అందరికీ హాయ్ అండి. Welcome to Eswar Information Adda YouTube channel. ఈరోజు మన టాపిక్ ఏంటంటే టైం టేబుల్ అండి. అసలు ఈ వీడియో ఎవరి కోసం అంటేనండి, ఫ్రెష్గా కొత్తగా ప్రిపరేషన్ స్టార్ట్ చేసే వాళ్ళకండి. అంటే ఎటువంటి జాబ్ చేయకుండా ఓన్లీ గవర్నమెంట్ ఎగ్జామ్స్కి ప్రిపేర్ అయ్యే వాళ్ళకైతే ఈ టైం టేబుల్ అండి. జాబ్ చేస్తూ చదివే వాళ్ళకి, మ్యారేజ్ అయ్యే వాళ్ళకి సపరేట్గా వీడియో చేస్తానండి. వీడియో ఇది లెంత్ ఎక్కువ అవుతుందని ఓన్లీ ఫ్రెష్గా స్టార్ట్ చేసే వాళ్ళకి వీడియో చేయడం జరిగింది. కాబట్టి కొత్తగా ప్రిపరేషన్ స్టార్ట్ చేసే వాళ్ళైతే చాలా బాగా యూజ్ అవుతుందని అనుకుంటానండి. కాబట్టి ఈ వీడియోని అయితే ఖచ్చితంగా చివరి వరకు చూడండి. ఇంకా వీడియో చూస్తున్న వాళ్ళు ఇంకా ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్టుగా అయితే తప్పకుండా అయితే సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవ్వండి. ఎటువంటి కాంపిటేటివ్ ఎగ్జామ్స్ ఇన్ఫర్మేషన్ అయినా సరే మన ఛానల్ అయితే షేర్ చేయడం జరుగుతుందండి. ఇంకా మీకు ఏమైనా ఆర్ఆర్బీలో రీసెంట్గా వచ్చిన టెక్నీషియన్ నోటిఫికేషన్ గురించి ఏమైనా డౌట్స్ ఉంటే గత వారం రోజులుగా చేసినటువంటి వీడియోస్ అయితే చూడండి, డౌట్స్ అన్నీ క్లియర్ అయిపోతాయి అనుకుంటాను. ఓకేనండి. ఇక్కడైతే ఒక చిన్న అనౌన్స్మెంట్ అండి, అందరికీ యూజ్ అవుతుంది అనుకుంటాను. ఇంటర్ మీద ఎంపీసీ వాళ్ళకైతే గ్రేడ్ 3లో, టెక్నీషియన్ గ్రేడ్ 3లో ఎస్ఎన్టీ పోస్ట్ అయితే ఉన్నాయి. సెకండ్ ఏంటంటే గ్రేడ్ 1లో మనకి త్రిబుల్ ఈ వాళ్ళకి కానీ డిప్లొమా వాళ్ళకి కానీ ఉన్నాయని చెప్పుకున్నామండి. కానీ నోటిఫికేషన్ ఇవ్వలేదని చాలామంది చెప్పారు. గ్రేడ్ 1లో అయితే త్రిబుల్ ఈ వాళ్ళు కూడా అప్లై చేసుకోవచ్చు. దయచేసి త్రిబుల్ ఈ క్వాలిఫికేషన్ ఉంటే గ్రేడ్ 1లో పోస్టులకి అయితే ఎలిజిబుల్ అవుతారు కాబట్టి అప్లై చేసుకోండి. నాకైతే ఈరోజు చాలామంది అప్లై చేసామని అయితే చెప్పారండి. ఓకేనా. ఇక్కడ చాలామందికి డౌట్ ఏంటంటే, సార్ టైం టేబుల్ లేకపోతే ప్రిపరేషన్ అవ్వకూడదా, అసలు చదవలేమంటే మీ ఇష్టం అండి. మనం ఏం పని చేసినా సరే, మనం సపోజ్ కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవుతున్నాము లేదా బిజినెస్ కావచ్చు, మనం ఏ టార్గెట్ పెట్టుకున్నా సరే దానికి ఖచ్చితంగా అయితే ఒక సెట్ అయిన టైం టేబుల్ అయితే వేసుకోవాలండి. ఎందుకంటే మనం ఎంత ప్రయత్నం చేసినా సరే ఒక సెట్ అయిన టైం టేబుల్ లేకుండా కనుక చేస్తే, మనకు నచ్చినప్పుడు చదివి నచ్చకపోతే టైం వేస్ట్ చేస్తుంటే, మన పనులు సిస్టమేటిక్గా చేసుకోకపోతే మనం అనుకున్న లక్ష్యాన్ని అయితే మాత్రం ఖచ్చితంగా చేరుకోలేమండి. టైం టేబుల్ లేకపోతే ఎలా ఉంటుందంటే, రేపు చదవచ్చులే, ఎల్లుండి చదవచ్చులే, ఈరోజు గంట చదివేసిన సరిపోద్దిలే, రేపు అలా తిరుగుదాంలే అనిపిస్తుంటుందండి. కానీ టైం టేబుల్ వేసుకున్నాక మీరు పెన్ తీసుకుని పేపర్లో టైం టేబుల్ సెట్ చేసుకున్నాక ఈరోజు చదవలేదే అని బాధేస్తుంటుందండి. కాబట్టి ఖచ్చితంగా అదే చదివి తీరాల్సిందే కాబట్టి చదువుతుంటారు. అది కూడా మళ్ళీ టైం టేబుల్ అనేది ఎలా ఉండాలంటే చాలా ప్రాక్టికల్గా ఉండాలండి. అంటే చాలామంది ఏం చేస్తారంటే, నేను 18 గంటలు చదివేస్తాను, 20 గంటలు చదివేస్తాను అని అనుకుంటారు స్టార్టింగ్లో. కానీ అదైతే ప్రాక్టికల్గా అయితే వర్కౌట్ అయితే అవ్వదండి. స్టార్టింగ్ నుంచే ఇన్ని గంటలు చదివితే మాత్రం ఎక్కువ రోజులు అయితే కంటిన్యూ చేయలేమండి.
అందుకే టైం టేబుల్కి ఉండాల్సిన ఫస్ట్ క్వాలిటీ ఏంటంటే ప్రాక్టికాలిటీ. మన సబ్జెక్ట్స్ తాలూకా షెడ్యూల్ ఎలా ఉండాలంటే మనకి కష్టమైన సబ్జెక్ట్స్కి ఎక్కువ టైం ఇవ్వాలండి. ఈజీగా ఉండే వాటికైతే తక్కువ టైం ఇస్తూ ప్లాన్ చేసుకోవాలండి. ఇక్కడ చూడండి, ఇది మన టైం టేబుల్ అనుకుంటే గనక టోటల్ మనకి 24 అవర్స్ అండి, అంటే 24 గంటలు. చూడండి, కింద కొటేషన్ ఏంటంటే time management is life management. టైంని మేనేజ్ చేస్తే లైఫ్ని ఈజీగా మేనేజ్మెంట్ చేయొచ్చు అంటండి. అయితే ఈ టైం టేబుల్ ఎవరి కోసం అనేసి అంటే 24 అవర్స్ అంటే కంటిన్యూస్గా ఎలాంటి జాబ్ చేయకుండా కేవలం ఎగ్జామ్స్ గురించి మాత్రమే రోజంతా ప్రిపేర్ అయ్యే వాళ్ళకైతే ఈ టైం టేబుల్ అయితే కంపల్సరీ వర్కౌట్ అవుతుందండి. జాబ్ చేసే వాళ్ళకి ఆఫ్టర్ మ్యారేజ్ తర్వాత ఎలా ప్లాన్ చేసుకోవాలని నెక్స్ట్ వీడియో చిన్న చేస్తానండి. నేనేమంటానంటే ఖచ్చితంగా స్లీపింగ్ అయితే 8 అవర్స్ అండి, అదైతే మ్యాండేటరీ అండి. ఎందుకనేసి అంటే మనం చదివింది గుర్తుండాలంటే మన బ్రెయిన్ అయితే షార్ప్గా పనిచేయాలంటే దానికి రోజులో అంటే మీరు ఇక్కడ వర్క్ చేయట్లేదు, మీకు 24 అవర్స్ ఉంది కాబట్టి 8 అవర్స్ అయితే ఖచ్చితంగా పడుకోమని చెప్తానండి. లేదు అనేసి అంటే నైటు 7 అవర్స్ కంటిన్యూగా పడుకొని మధ్యాహ్నం భోజనం చేసిన తర్వాత అయితే ఒక గంట పడుకున్నా సర్లేదండి. అంటే కంటిన్యూస్గా 7 అవర్స్ పడుకుంటారా లేకపోతే నైట్ 7 గంటలు పడుకొని మధ్యాహ్నం మళ్ళీ గంట పడుకుంటారా అనేది మీ ఇష్టం అండి. మధ్యాహ్నం పడుకున్న చాలా మంచిదేనండి. ఎందుకంటే మార్నింగ్ నుంచి ఆఫ్టర్నూన్ వరకు బాగా చదివి బ్రెయిన్ అలసిపోయి ఉంటుంది కాబట్టి భోజనం చేశాక ఒక గంట సేపు రెస్ట్ ఇస్తే చాలా రిలీఫ్గా ఉంటుందండి బ్రెయిన్కి. ఈవినింగ్ కూడా చాలా బాగా చదువుకోవచ్చు. ఇక్కడైతే మనం ఎంత చదివామనేది కాదండి, ఎంత బాగా గుర్తుపెట్టుకున్నాం అనేదే కావాలండి. కాంపిటేటివ్లో అయితే అందరూ చదువుతారండి, కానీ ఎవరైతే సిస్టమేటిక్గా గుర్తుపెట్టుకుంటారో వాళ్ళే ఎగ్జామ్స్లో సక్సెస్ అవుతారు. చూసుకుంటే ఎర్లీ మార్నింగ్ పడుకున్న తర్వాత బ్రష్, బాతింగ్ ఇలాంటివన్నీ వగైరా వాటికి అన్నిటికీ కలిపి గంట సేపు వేసుకుంటే బ్రేక్ఫాస్ట్, లంచ్, డిన్నర్ కలిపి గంటన్నర అండి. అంటే బ్రేక్ఫాస్ట్కి హాఫ్ అన్ అవర్, లంచ్కి హాఫ్ అన్ అవర్, డిన్నర్కి హాఫ్ అన్ అవర్ వేసానండి. ఇంకా మీరు బయట ఫ్యామిలీకి దూరంగా రూమ్స్లో, బ్యాచిలర్ రూమ్స్లో గట్రా ఉంటున్నైతే బయట బ్యాచిలర్స్ రూమ్స్లో ఉంటారు కాబట్టి కుకింగ్ గురించి అండి, అంటే afternoon night afternoon half an hour, night half an hour అండి, అంటే రెండు కలిపి గంట. మొబైల్ యూజ్ చేయడం కూడా గంట సేపు వేసానండి. ఎందుకనేసి అంటే మీరు మీ పేరెంట్స్తో మాట్లాడచ్చు, సంథింగ్ మీరు ఏదైనా న్యూస్ చూసుకోవచ్చు, మీ స్టడీకి సంబంధించిన విషయాలు గూగుల్లో సెర్చ్ చేయొచ్చు, లేదా యూట్యూబ్లో తెలుసుకోవచ్చు. కాబట్టి మొబైల్ యూజ్ చేయడానికి అయితే 1 అవర్ అండి. మీరైతే రెగ్యులర్గా మీరు ఇన్స్పైర్ అవ్వాలంటే సింపుల్ ట్రిక్ అండి, డైలీ కూడా మీ పేరెంట్స్తో మాట్లాడండి. మీరు డైలీ మీ పేరెంట్స్తో కనుక మాట్లాడడానికైతే మీరు ఆటోమేటిక్గా మీ టైం అయితే వేస్ట్ చేసుకోరండి. ఇక చూసుకుంటే టెస్ట్ ప్రాక్టీస్ గంటన్నరండి. గంటన్నర ఎందుకు వేసానంటే మనకి గంట సేపు ఎగ్జామ్ ఉంటే హాఫ్ అన్ అవర్ అనేది మీరు ఏ క్వశ్చన్స్ అయితే వదిలేశారో, ఏ క్వశ్చన్స్ అయితే రాంగ్గా అటెంప్ట్ చేశారో వాటిని మాత్రమే చూసుకోండి. అది కూడా ఎవరికి టెస్ట్ ప్రాక్టీస్ అంటే సిలబస్ కొంతవరకు కంప్లీట్ చేసామనుకున్నప్పుడే టెస్ట్ ప్రాక్టీస్కి వెళ్ళండి. ఏమి సిలబస్ స్టార్టింగ్లో ఉండి ఏమి చదవకుండా డైరెక్ట్గా టెస్ట్ ప్రాక్టీస్కి వెళ్తే మీకు స్కోరింగ్ అనేది చాలా తక్కువ వస్తూ ఉంటుంది, క్వాలిఫై కూడా అవ్వరు, మీకు ఎగ్జామ్ మీద భయం వేస్తూ ఉంటుందండి. కాబట్టి సిలబస్ కొంత కంప్లీట్ చేసాకే టెస్ట్ ప్రాక్టీస్ మొదలు పెట్టండి. ఇకపోతే ఇవన్నీ పనులకు గాను 14 గంటలు పోతే మీకైతే రీడింగ్కి ఇంకా 10 గంటలు టైం ఉందండి. ఈ 10 గంటలు అనేది మీ ఇష్టం అండి. మీరు చదువుకుంటారా లేకపోతే టైం వేస్ట్ చేసుకుంటారా ఇంకేమైనా పనులు చూసుకుంటారా అనేది మీ ఇష్టం, మీ ఊహకే వదిలేస్తున్నాను. అంటే 10 గంటలు కంటిన్యూస్గా చదవమని కాదండి, మధ్య మధ్యలో బ్రేక్స్ తీసుకోండి, కానీ మైండ్ అనేది మాత్రం మళ్ళీ స్టడీకి రావాలి. ఓకేనా? నేను చెప్పే పాయింట్ ఏంటంటే నైట్ 7 గంటలు పడుకోండి, మధ్యాహ్నం గంట పడుకోండి, మొత్తం 8 గంటలు. లేదు మధ్యాహ్నం పడుకోవడానికి అవ్వట్లేదు అనుకుంటే రాత్రి 8 గంటలు క్లియర్గా హాయిగా పడుకోండి. ఇంకా నెక్స్ట్ ఏంటంటే మీరు ఇప్పుడే కొత్తగా స్టార్ట్ చేస్తున్నట్టుగా అయితే 21 డేస్ రెగ్యులర్గా చేయండి. నెక్స్ట్ ఎర్లీ మార్నింగ్ పడుకుని లేచేటప్పుడు అండి కొంచెం ఎర్లీగా లేవడానికి ప్రయత్నించండి. రోజు మీరు 6 గంటలకు లేస్తున్నట్లయితే ఒక గంట లేవండి, గంట ముందు లేవండి 5కి. మీరు 5 గంటలు లేస్తున్నట్లయితే 4 గంటలు లేవండి. అంటే ఎలా ఉంటుందంటే మీరు గంట ముందు నిద్ర నుంచి లేస్తేనండి మీకు ఎక్స్ట్రా టైం ఊరికనే వచ్చినట్టు ఉంటుందండి. ఓకేనా? ఇకపోతే నెవర్ ఎవర్ గివ్ అప్ అండి. ఏ స్టేజ్లో కూడా మీరు వదిలిపెట్టకూడదు. కొత్తగా స్టార్ట్ చేసే వాళ్ళకైతే మాత్రం ఈ 21 డేస్ మీరు ఇవన్నీ ఫాలో అయిపోయినా పర్లేదు, కానీ ఎవరైతే మేము చదవలేకపోతున్నాం అని, అదే అసలు స్టడీగా ఒక దగ్గర కూర్చోలేకపోతున్నాం అని అనుకున్న వాళ్ళైతే ఒక డైలీగా కంటిన్యూస్గా 21 డేస్ అయితే ఏం చదవకుండా, అలాగే మొబైల్ కూడా యూజ్ చేయకూడదండి. మొబైల్ పక్కన పెట్టి బుక్ పట్టుకొని అలా కూర్చోండి చాలు, అంతే. బుక్ చదవకపోయినా పర్లేదండి, కానీ బుక్ పట్టుకుని కూర్చోండి. అలాగా రోజు కనీసం ఒక 2 నుండి 3 అవర్స్ అయినా కదలకుండా కూర్చోండి. అంతేగాని మొబైల్ మాత్రం యూజ్ చేయకండి దయచేసి. ఈ 21 డేస్ కనుక రోజు 2 నుంచి 3 అవర్స్ కానీ ఇలా చేస్తే కనుక మన చేతిలో అయితే మొబైల్ లేదు, అందుబాటులో బుక్ ఉంది కాబట్టి తప్పకుండా అయితే బుక్ తీసి ఆటోమేటిక్గా మనమే చదువుతామండి. ఎందుకంటే మొబైల్ యూజ్ చేయడానికి దగ్గరలో మొబైల్ లేదు, లేదా స్విచ్ ఆఫ్లో ఉంది, లేదా ఫ్లైట్ మోడ్లో ఉంది, బుక్ చేతిలో ఉంది, ఇన్నాళ్ళు చదవట్లేదు. కానీ రోజు రోజుకి ఏమవుతుందంటే 3 గంటలు ఖాళీ కూర్చుంటానా అని మీరే ఆటోమేటిక్గా చదవమని స్టార్ట్ చేస్తారండి. స్టార్టింగ్లో అయితే చాలా కష్టంగా ఉంటుందండి, కానీ 21 డేస్ తర్వాత మీకు అది హ్యాబిట్గా మారిపోతుందండి, మీ అలవాటులో భాగం అయిపోతుంది. ఇక్కడ మీకు చిన్న మోరల్ స్టోరీ అయితే చెప్పాలండి. ప్రతి మనిషి కూడా మనసు ఉంటుందండి, ఉంటుందా ఉంటుంది. అలాగే బుద్ధి కూడా ఉంటుందండి. అంటే మనలో ఎప్పుడూ కూడా మనసు బుద్ధి నిత్యము యుద్ధం చేస్తూనే ఉంటాయండి. అది ఎలా ఉంటుందంటే యుద్ధం కురుక్షేత్ర యుద్ధం కంటే దారుణంగా ఉంటుందండి. మనసు ఎప్పుడు కూడా ఏం చెప్తుందంటే, మనసుకి ఏం కావాలి, మనసుకి ఏంటంటే విలాసవంతమైన జీవితం కావాలండి. బుద్ధికి ఏంటంటే మంచి కావాలి. మనసు ఏం చెప్తుందంటే మనం చదువుకొని బుక్ పట్టుకుని కూర్చునేటప్పుడు, లేదు ఈరోజు సినిమాకి వెళ్దాం, లేకపోతే కాసేపు మొబైల్లో సినిమా చూద్దాం, ఓకేనా, చాటింగ్ చేసుకుందాం అని మనసు చెప్తూ ఉంటుందండి. అసలు మనసుకి ఏం కావాలంటే అది మంచా చెడా అనవసరం అండి. దానికి విలాసవంతంగా ఉందా లేదా కావాలి. కానీ బుద్ధి చెప్తూ ఉంటుంది, ఈరోజు ఎలాగైనా చదవాలి, అసలు సినిమాలు చూడకూడదు, మొబైల్ యూజ్ చేయడం తగ్గించాలి, టైం టేబుల్ వేసుకున్నాం కదా ఖచ్చితంగా ఫాలో అయి తీరాలి జాబ్ వచ్చే వరకు అని చెప్తుంటుందండి. కానీ మనసు మాత్రం అసలు లాగుతూనే ఉంటుందండి. అదే ఇప్పుడు మనం ఎవరు సపోర్ట్ చేయాలంటే, మనం బుద్ధి వైపు సపోర్ట్ చేస్తే బాగుపడతాం, మనసు వైపు సపోర్ట్ చేస్తే కనుక చెడిపోతామండి. గుర్తుపెట్టుకోండి, మనకి విలాసవంతాన్ని ఇచ్చేవన్నీ కూడా మంచి కాదు, అందులో కొన్ని చెడులు కూడా ఉంటాయి. కాబట్టి మీరు ఎప్పుడు దయచేసి మనసు మాట వినకండి. ఎంత కష్టమైనా ఎంత సుఖమైనా సరే అండి, బుద్ధి ఎప్పుడు కూడా మంచినే చేస్తుందండి. ఓకేనా? సింపుల్ అండి. మన మనస్సు మొబైల్ ఫోన్ అయితే మన బుద్ధి మన చేతిలో ఉండే పుస్తకం అండి. ఓకేనా? మీరైతే ఖచ్చితంగా ఒక గోల్ నిర్ణయించుకోండి. ఈసారి ఈ రైల్వే 2024లో ఖచ్చితంగా ఏదో ఒక జాబ్ సాధించాలని గుర్తుపెట్టుకోండి. గోల్ ఉన్నవాడు గోల్ కోసం పనిచేస్తే, ఏ గోలు లేనివాడు గోల్ ఉన్నవాడు కోసం పనిచేస్తాడు. ఇంతకంటే అయితే నేను ఇంకేం చెప్పదలుచుకోలేండి. నెక్స్ట్ వీడియోలో అయితే జాబ్ చేస్తే వాళ్ళకి ఎలా ప్రిపేర్ అవ్వాలో చెప్తాను. అందరూ అయితే బాగా చదివి ఈసారి ఏదో ఉద్యోగం సాధిస్తారని ఆశిస్తున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇంకా మీకు తెలిసిన వాళ్ళు ఎవరైనా కాంపిటేటివ్ ఎగ్జామ్స్ ప్రిపేర్ అవుతుంటే గైడెన్స్ కానీ ఎటువంటి కాంపిటేటివ్ ఇన్ఫర్మేషన్ కానీ కావాలంటే వీడియో అయితే షేర్ చేయండి. వాళ్ళని కూడా సబ్స్క్రైబ్ చేసుకోమని ఫాలో అవ్వమని చెప్పండి. ఇంకేం కాదండి, మీరు కొంచెం లైక్ చేస్తే వీడియో కొంచెం ఎక్కువ మందికి రీచ్ అయ్యి ఇన్ఫర్మేషన్ షేరింగ్ అయ్యే అవకాశం ఉంటుందండి. ఓకేనా? Thank you for watching అండి. Thank you very much. ఉంటానండి. అందరికీ సెలవు. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. బాయ్ అండి.